హలో అండి, అందరికీ నమస్తే. హైదరాబాద్ టు అయోధ్య డైరెక్ట్ ట్రైన్ ఛార్జీలు, టైమింగ్స్ వివరాలు ఇవే. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా రామభక్తుల కల నెరవేరింది. ఇక రామభక్తులు అయోధ్యకు వెళ్ళడమే తరువాయి. అయోధ్య వెళ్ళాలనుకునే వారి కోసం హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ట్రైన్ అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. అయోధ్య రామ మందిరంలో బాలరాముడు కొలువయ్యాడు. ఇక సామాన్య భక్తులకు అయోధ్యలో బాలరాముడి దర్శనం ప్రారంభం కానుంది. మీరు కూడా అయోధ్య వెళ్ళాలనుకుంటున్నారా? హైదరాబాద్ నుంచి అయోధ్యకు నేరుగా డైరెక్ట్ ట్రైన్ అందుబాటులో ఉంది. హైదరాబాద్ నుంచి అయోధ్యకు ప్రతి శుక్రవారం యశ్వంత్పూర్ గోరఖ్పూర్ రైలు అందుబాటులో ఉంది. ఈ రైలు యశ్వంత్పూర్లో బయలుదేరుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన రైల్వే స్టేషన్లో ఈ రైలు ఆగుతుంది. రైలు నెంబర్ పదహైదు సున్నా ఇరవై నాలుగు యశ్వంత్పూర్ నుంచి గోరఖ్పూర్ వరకు అందుబాటులో ఉంది. ఈ రైలు గురువారం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు యశ్వంత్పూర్లో బయలుదేరుతుంది. దారిలో ధర్మవరం, అనంతపూర్, కర్నూలు సిటీ, మహబూబ్ నగర్ స్టేషన్ల మీదుగా మరుసటి రోజు ఉదయం పది గంటల నలభై నిమిషాలకు కాచిగూడ చేరుకుంటుంది. శుక్రవారం ఉదయం పది గంటల యాభై నిమిషాలకు ఈ రైలు కాచిగూడలో బయలుదేరుతుంది. తెలంగాణలో కాజీపేట్ జంక్షన్, సిర్పూర్ కాగజ్ నగర్ స్టేషన్లో ఈ రైలు ఆగుతుంది. ప్రధాన స్టేషన్లో ఆగుతూ మరుసటి రోజు అంటే శనివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు అయోధ్య ధామ్ జంక్షన్ చేరుకుంటుంది. అక్కడ నుంచి అయోధ్య రామ్ మందిర్కు సులువుగా చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. కాచిగూడ అయోధ్య జంక్షన్ ఛార్జీలు చూస్తే స్లీపర్కు ఆరు వందల ఎనభై రూపాయలు, థర్డ్ ఏసీకి ఒక వెయ్యి ఎనిమిది వందల పది రూపాయలు, సెకండ్ ఏసీకి రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, ఫస్ట్ ఏసీకి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఛార్జీ చెల్లించాలి. ఇక ఇప్పటికే ఈ ట్రైన్స్ బుకింగ్ చూస్తే మార్చి వరకు ఫుల్ రిజర్వ్ అయ్యాయి. ఇక భారతీయ రైల్వే దేశంలోని వేర్వేరు ప్రాంతాల నుంచి అయోధ్యకు డైరెక్ట్ ట్రైన్స్ నడపనుంది. హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు ఇలా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన రైల్వే స్టేషన్ల నుంచి అయోధ్యకు నేరుగా డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులోకి వస్తాయి. Thanks for watching. Subscribe for more interesting videos.